బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. దీని ప్రభావం మరో 2 గంటల పాటు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. పెథాయ్ తుఫాను కాకినాడ యానాం మధ్యలో తీరాన్ని దాటింది. తీరం దాటిన సమయంలో 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. కాకినాడ తీరంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. కాకినాడ యానాం మధ్య తీరం దాటిన పెథాయ్ ఒడిశా వైపు పయనిస్తోంది. క్రమంగా తుఫాను బలహీనపడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
మన దగ్గర లేదు. సెల్ మళ్ళీ నాకు వాట్సాప్.
పెథాయ్ తుఫాను కాకినాడ యానాం మధ్యలో తీరాన్ని దాటింది. తీరం దాటిన సమయంలో 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. కాకినాడ తీరంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. కాకినాడ యానాం మధ్య తీరం దాటిన పెథాయ్ ఒడిశా వైపు పయనిస్తోంది. క్రమంగా తుఫాను బలహీనపడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పెథాయ్ తుఫాను తీరం దాటడంతో అధికారులు తదుపరి చర్యలపై దృష్టి పెట్టారు. కాకినాడలో కొండ చర్యలు విరిగిపడుతున్న ప్రాంతాలను గుర్తించిన అధికారులు ఆయా ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో అధికారులు పనిచేస్తున్నారు. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కాకినాడ కలెక్టర్ భరోసానిచ్చారు.
పెథాయ్ తీవ్ర తుఫాను తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన దగ్గర తీరాన్ని దాటింది. తాళ్లరేవు కాట్రేనికోన మధ్యలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు తీరంపై విరుచుకుపడింది. దీంతో తీరం వెంబడి గంటకు 80 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. దీని ప్రభావం మరో 2 గంటల పాటు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. పెథాయ్ తుఫాను కాకినాడ యానం మధ్యలో తీరాన్ని దాటింది. తీరం దాటిన సమయంలో 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. కాకినాడ తీరంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. కాకినాడ యానాం మధ్య తీరం దాటిన పెథాయ్ ఒడిశా వైపు పయనిస్తోంది. క్రమంగా తుఫాను బలహీనపడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పెథాయ్ తుఫాను తీరం దాటడంతో అధికారులు తదుపరి చర్యలపై దృష్టి పెట్టారు. కాకినాడలో కొండ చర్యలు విరిగిపడుతున్న ప్రాంతాలను గుర్తించిన అధికారులు ఆయా ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో అధికారులు పనిచేస్తున్నారని, ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని కాకినాడ కలెక్టర్ భరోసానిచ్చారు.
ఇప్పుడు ల్యాండ్ ఫాల్ ఒక గంట 2 గంటల లోపల ల్యాండ్ ఫాల్ అవుద్ది. తాళ్ళరేవు మండలంలోనే ల్యాండ్ ఫాల్ అవుతుంది చెప్తున్నారు. అందుకనే మీరు చూస్తున్నారు ఇక్కడ వాన, ఇక్కడ రేను, మళ్ళీ విండ్ స్పీడ్ పెరుగుతూ ఉంది. Wind speed already 60-70 kilometers per hour touch అయింది. ఇదే ఏరియాలో ల్యాండ్ ఫాల్ అవుతుంది. అందుకనే ఈ ఏరియాలో ప్రత్యేకంగా ఆల్ రిలీఫ్ క్యాంప్స్ చూడటం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి ప్రజల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము. ప్రజలకి ఏది ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది ఉండకూడదు, వాళ్ళని బాగా జాగ్రత్తగా మనం చూడగలగాలనేసి ప్రయత్నం అవుతుంది. ఇప్పుడు ల్యాండ్ ఫాల్ ఒక
తీరాన్ని దాటిన పెథాయ్ తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. అపార పంట నష్టం జరుగుతోంది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాల్లో అరటి తోటలు నేలకొరిగాయి. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. దక్షిణ కోస్తా నుంచి ఉత్తరాంధ్ర వరకు జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటి వరకు 107 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి 6,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
పెథాయ్ తుఫాను ప్రభావంతో కాకినాడ, యానాం, తుని మండలాల్లో మరో 2-3 గంటల పాటు బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. తుఫాను ప్రభావం కాకినాడపై ఎక్కువగా ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక పెనుగాలుల ధాటికి విద్యుత్ స్తంభాలు, సెల్ టవర్లు, కొబ్బరి చెట్లు పెద్ద ఎత్తున కూలిపోయాయి. కోనసీమపైన పెథాయ్ తుఫాను ప్రభావం తీవ్రంగా పడింది. తూర్పుగోదావరి జిల్లా అంతటా బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. రాజోలు, సఖినేటిపల్లి, అమలాపురం, మలికిపురం, అంబాజీపేట, మామిడికుదురు, అల్లవరం, కాట్రేనికోన, ఉప్పలగుప్తం మండలాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున విద్యుత్ స్తంభాలు నేలకూలడంతో జిల్లాల్లో పలుచోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.
తెల్లం మళ్ళీ ఒక వార్త పేరు.
పెథాయ్ తుఫాను ప్రభావం అధికంగా తూర్పుగోదావరి జిల్లాపైనే ఉందని హోంమంత్రి చినరాజప్ప అన్నారు. కాకినాడ కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించిన చినరాజప్ప 5 సబ్ కలెక్టర్లు, 15 మంది ఉన్నతాధికారులు వెంటనే కాకినాడకు వెళ్లాలని ఆదేశించారు. పౌర సరఫరాలు, పశు సంవర్ధక శాఖ, విపత్తు సహాయ దళం, అగ్నిమాపక శాఖ, ఎన్డీఆర్ఎఫ్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, విద్యుత్, ఫైబర్ నెట్, వాటర్ గ్రిడ్ ఉన్నతాధికారులను కాకినాడకు వెళ్లాలని సూచించారు.
ఆంధ్రప్రదేశ్లోని 7 జిల్లాలపై పెథాయ్ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. తీరం వెంబడి పెనుగాలులు వీస్తున్నాయి. తుఫాను కారణంగా పలు రైళ్లు, విమానాలు రద్దయ్యాయి. విజయవాడ నుంచి విశాఖ వెళ్లే 11 ఎక్స్ప్రెస్ రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. అటు సామర్లకోట రైల్వే స్టేషన్లో మెయిల్, ప్రశాంతి ఎక్స్ప్రెస్లు నిలిపివేశారు. అలాగే విశాఖ నుంచి రాజమండ్రి, కాకినాడ వెళ్లే బస్సులను అధికారులు రద్దు చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలను ప్రభుత్వం ముమ్మరం చేసింది. 18 మండలాల్లోని 295 గ్రామాల్లో పునరావాస చర్యలు చేపట్టారు. దాదాపు 51 మంది ప్రత్యేక అధికారులను నియమించిన ఏపీ ప్రభుత్వం ప్రతి మండలానికి ఒక ప్రత్యేక అధికారిని పంపించింది. మంత్రి కళా వెంకట్రావు ఆర్టీజీఎస్లో ఉంటూ తుఫాను పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక పునరావాస కేంద్రాల్లో 83 జనరేటర్లు, 87 వాటర్ ట్యాంకర్లు, 5 లక్షల వాటర్ ప్యాకెట్లను, అలాగే 2000 మెట్రిక్ టన్నుల బియ్యం, 677 మెట్రిక్ టన్నుల చక్కెర, 1400 మెట్రిక్ టన్నుల పప్పు, పామాయిల్ సిద్ధంగా ఉంచారు. మరోవైపు సముద్రంలో చిక్కుకున్న 6 జాలర్లు ఇంకా ఒడ్డుకు చేరలేదు. ఈ నెల 11న భైరవపాలెం, కొత్తపాలెం మధ్య 6 జాలర్లు వేటకు వెళ్లారు. ఆయిల్ అయిపోవడంతో సముద్రం మధ్యలో బోటు ఆగిపోయింది. పెథాయ్ తుఫాను కారణంగా సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో ఒడ్డుకు చేరడం వారికి కష్టంగా మారింది. సముద్రంలో చిక్కుకున్న వారిలో వాసుపల్లి దానియేలు, మారిపల్లి సత్తిబాబు, పేర్ల కాసులు, కుదిడు కాశీ, వాసుపల్లి ఎర్రయ్య, మెరుగు ఏసేబు ఉన్నారు. వారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.